ప్రకృతి వ్యవసాయానికి నాంది పిఎండిఎస్ పద్ధతి, డిపిఎం షణ్ముగం వెల్లడి. ప్రకృతి వ్యవసాయానికి మొట్టమొదట పాటించాల్సిన పద్ధతి P M D S pre monsoon dry sowing విధానాన్ని పాటించడంతో ప్రకృతి వ్యవసాయానికి నాంది పలుకుతామని తిరుపతి జిల్లా ప్రకృతి వ్యవసాయ ప్రాజెక్ట్ మేనేజర్ వి షణ్ముగం అన్నారు. శుక్రవారం రామచంద్రపురం మండలం కుప్పంబాదూరు పంచాయతీ వడ్డికాల్వ గ్రామంలో ఎల్ టూ లాలెమ్మ మామిడి తోటలో డిపిఎం షణ్ముగం ఆధ్వర్యంలో మండల ప్రకృతి వ్యవసాయ సిబ్బంది అందరూ కలిసి ముప్పై రకాల విత్తనాలతో దాదాపు మూడు వందల కిట్లు ఒకటి పది కేజీలు చొప్పున తయారు చేశారు. ఈ సందర్భంగా డిపిఎం మాట్లాడుతూ రైతులందరికీ ప్రకృతి వ్యవసాయ విధానాలను, ముఖ్యంగా రామచంద్రపురం మండలం ప్రకృతి వ్యవసాయ మోడల్ మండలంగా ఉన్నందున ప్రతి రైతుకు పిఎండిఎస్ పద్ధతి వలన కలుగు ప్రయోజనాలు రైతులకు తెలియపరిచే విధంగా ప్రతి ఒక్క ప్రకృతి వ్యవసాయ కార్యకర్త పనిచేయాలని, ముఖ్యంగా వేసవికాలంలో భూమిని కప్పి ఉంచడానికి, భూసారవంతాన్ని కాపాడడానికి ముఖ్యమైన మార్గం పిఎండిఎస్ విధానమని తెలియపరిచారు. ఈ సందర్భంగా జిల్లా యాంకర్ రవిచంద్రం ప్రసాద్ మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రకృతి వ్యవసాయ సాగుపై ప్రత్యేక దృష్టి సారించారని, ప్రకృతి వ్యవసాయ పద్ధతులను రైతులకు పూర్తిగా తెలియపరిచే విధానంలో ప్రతి ఒక్కరూ కృషి చేయాలని తెలియజేశారు. ముఖ్యంగా పిఎండిఎస్ విధానంపై రైతులకు తెలియపరచాలని వారు సూచించారు. అనంతరం పిఎండిఎస్ కిట్స్ను సిబ్బందికి, రైతులకు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో అడిషనల్ డిపిఎం పట్టాభిరెడ్డి, మండల టీం లీడర్ విమల, ఎంటీలు రంగయ్య, గీతారాణి, ప్రకృతి వ్యవసాయ సిబ్బంది, రైతులు తదితరులు పాల్గొన్నారు.
ఆ వారిలో ఇట్లా మధ్యలో పెట్టుకున్నామంటే ఈ వారు ఆ వారు పోసుకుంటాం సార్.
ముడి బాగుండాలి మన మధ్యలో.
కింద పడిపోతుంది మళ్ళీ. వెయిట్ ఎక్కువ కానీ.
ఇవ్వండి ఝాన్సీ ఒకటి ఇవ్వండి.
ఎక్కువ చేస్తాడా?
అది అట్లా పెట్టుకోండి మా అంతే.
కాదు సార్ గారు కవర్లు పట్టుకుని
మండలం అని అనుకుంటున్న రామచంద్రాపురం మండలంలో పిఎండిఎస్ కిట్స్ ఏదైతే నవధాన్యాల సాగుకు సంబంధించిన ముప్పై రకాల పైచిలుకు విత్తనాల పంటల మిక్సింగ్ విత్తనాలన్నింటినీ కూడా కలిపి మూడు వందల పిఎండిఎస్ కిట్స్ తయారు చేయడం జరిగింది. దీంట్లో భాగంగానే అందరికీ రైతులకు కూడా పంపిణీ చేయడం జరిగింది. మనకు ఈ ఖరీఫ్లో రాబోయే సీజన్కంతా కూడా పూర్తి స్థాయిలో మూడు వందల అరవై రోజులు భూమిని కప్పి ఉంచాలనే ఒక ఉద్యమంతో, ఒక ప్రిన్సిపల్ తోటి మనము ఈ పిఎండిఎస్ కిట్స్ని ఖరీఫ్ కాల పంటకాలం కంటే ముందు కూడా ఆ భూమిలో చల్లుకోమని చెప్తున్నాము. దీంతో అనేక రకాలుగా మనకు ఉపయోగాలు ఉన్నాయి. నేచురల్ ఫార్మింగ్లో ఏదైతే అనుకుంటున్నామో మనం పిఎండిఎస్ కిట్స్ వేసిన దాన్ని మొదటడుగుగా భావిస్తాము. దీంట్లో భాగంగానే మనము ఈ పిఎండిఎస్ కిట్స్ వేసుకున్న తర్వాత మనకు చీడపీడలు కానీ, అదేవిధంగా భూమిలో నేల సారం కానీ పెంపొందించి, అదేవిధంగా భూమి నీటి నిల్వ శాతం కూడా పెరగడం జరుగుతుంది. అదేవిధంగా ఏదైతే ఇప్పుడు మనం కూలీల సమస్య అని అనుకుంటున్నామో కలుపు తీయడానికి ప్రతిదానికి కూడా వాటిని అధిగమించ అధిగమించడానికి కూడా మనకి చాలా పిఎండిఎస్ అనే విధానం చేసుకున్నట్లయితే చాలా బాగా మనకు కలుపు కూడా నివారణ అవుతుంది. కాబట్టి దయచేసి అందరు రైతులను కూడా కోరుకుంటున్నాము ఈ ముఖంగా అందరూ కూడా వారి వారి ఖరీఫ్ అయినా కానీ రబీ అయినా కానీ పంట వేసే ముందు ఒక నలభై రోజుల ముందు మనం ప్రణాళిక చేసుకొని ఈ విధంగా సంవత్సరంలో రెండుసార్లు ఖరీఫ్ కంటే ముందు, రబీ కంటే ముందు మనము పిఎండిఎస్ విత్తనాలు కానీ భూమిలో చల్లుకున్నట్లయితే మూడు వందల అరవై రోజులు భూమిని కప్పి ఉంచిన వాళ్ళు అవుతాము. అదేవిధంగా మన భూసారాన్ని పెంపొందించుకొని అనేక రకాల నుంచి చీడపీడల నుంచి నీటి ఎద్దడి నుంచి కూడా తట్టుకొని మనం అధిక దిగుబడులు సాధించుకోవడానికి అవకాశం ఉందని తెలియజేస్తున్నాను. కాబట్టి అందరూ కూడా మండలంలో ఇది మోడల్ మండలం అనుకుంటున్నాం కాబట్టి ఆల్రెడీ మనం ఇరవై రెండు వివోల్లో పనిచేస్తున్నాము. ఇంకా పది వివోలు ఉన్నాయి. ఈ సంవత్సరం నుంచి ఆ పది వివోలను కూడా తీసుకొని నాన్ ఏపీసీఎన్ విలేజ్లో కూడా మనం పిఎండిఎస్ని పెద్ద ఎత్తున చేపట్టడం జరుగుతుంది. కాబట్టి గౌరవ ఈవీసీ గారి ఆదేశాల మేరకు అంతా కూడా మండలం అంతా కూడా కవర్ చేసి రైతులకందరికీ తీసుకెళ్ళాలి ఈ పిఎండిఎస్ విధానాన్ని అనేసి ప్రధానమైన ముఖ్య ఉద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది.